నమస్తే, TVVL ASTRO VISION ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు ధనుసు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఈ పూర్వాషాఢ నక్షత్ర అధిపతి శుక్రుడు. అయితే ఈ శుక్రుడు ఖగోళంలో ఈ రోజున ధనుసు రాశిలోనే సంచారం చేస్తున్నాడు అనేది చెప్పచ్చు. ఇక ధనుసు రాశి అధిపతి గురువు మాత్రం ఖగోళంలో కాలపురుష కుండలిలో మూడవ స్థానమైన మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు అనేది చెప్ప అనేది చెప్పటం జరుగుతుంది. అయితే మిథున రాశి నుంచి సమసప్తమ భావంలో గురుని దృష్టి ధనుసు రాశి మీద కూడా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక్కడ ఆల్రెడీ ధనుసు రాశిలో చంద్రుని పూర్వాషాఢ నక్షత్రం మీద జరుగుతున్నప్పుడు శుక్రుడు, రవి, కుజ, చంద్రుడు నాలుగు చతుర్రాహి యోగం అనేది చెప్తాం జరుగుతుంది, శాస్త్రంలో చెప్పబడింది. దీనివలన కొద్దిమందికి ప్రతికూలతలు ఉన్న వారికి ఇంకా ప్రతికూలతలు కొద్ది ప్రభావాలు ఎక్కువే ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముందుగా అసలు ఈ పూర్వాషాఢ నక్షత్రం కొద్దిగా దాని గురించి రెండు ముక్కలు చెప్తాను. ఈ నక్షత్రం విజయానికి, సాహసానికి మరియు సృజనాత్మకతకు ప్రతీకగా పరిగణించబడుతుంది అనేది చెప్పబడింది. ఈ నక్షత్ర వివరాలు ప్రామాణికంగా చెప్పటం జరిగింది పరాశర హోరాశాస్త్రంలో. ఈ నక్షత్రాల గురించి నక్షత్ర పరిధి అనే దాని మీద కూడా చెప్పటం జరిగింది. ఇక ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఏ ఏ పనుల్లో సానుకూలతలు ఉంటాయి, ఏ ఏ పనుల్లో ప్రతికూలతలు ఉంటాయి అనేది చెప్పుకుంటే ఈరోజు వీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు, పనులలో వేగం పెరుగుతుంది మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది అనేది ఈ మేషరాశి వారికి. అయితే ఏ విధమైన ప్రతికూలతలు అంటే తొందరపాటు నిర్ణయాల కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఆర్థిక విషయాలలో మాత్రం జాగ్రత్త అవసరం. ఇది ఈ ప్రతికూలతల్ని వీటిని నోట్ చేసుకోవాల్సిందిగా సూచన. ఇక ఈరోజు వీరు విష్ణుమూర్తిని పూజించటం లేదా విష్ణు సహస్రనామం పారాయణం చేయడం కూడా చాలా మంచిది అనేది చెప్పటం. ఇక వృషభ రాశి. వృషభ రాశిని అనుసరించి చంద్రుడు అష్టమంలో చంద్ర సంచారం, అక్కడ నాలుగు గ్రహాల కూటమి. సానుకూలతలు ఏ విధంగా ఉంటాయి ఇతర గ్రహాల యుతి దృష్టితో అంటే కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు అనేది చెప్పచ్చు. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది అనేది కూడా సూచిస్తుంది. మరియు కొత్త ఆదాయ మార్గాలు, వివిధ ఆదాయ మార్గాలు కూడా ఈరోజు వీరికి లభిస్తాయి అనేది గోచారంలో సూచిస్తుంది. ఇక ప్రతికూలత విషయాలకు వస్తే మాట తీరులో కొంత కఠినత్వం ఉండొచ్చు. ఇది సంబంధాలపై ప్రభావం చూపుతుంది. కాబట్టి కొద్దిపాటి దూకుడుతనాన్ని, మాట తీరుని అధి అధీనంలో ఉంచుకోవాల్సిందిగా సూచన. ఆరోగ్యం పట్ల అయితే కనుక చాలా శ్రద్ధ అవసరం అనేది కూడా ఈ విధమైన ప్రతికూలతలకి ప అనుకూలతలకి ఆపద మొక్కుల స్వామి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకోండి. ఈరోజు అన్నీ సక్రమంగా ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం సానుకూలంగా భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు వైవాహిక జీవితం అయితే సంతోషంగా ఉంటుంది మరియు సామాజిక ప్రతిష్ట కూడా ఈరోజు పెరుగుతుంది. అంటే ఏడవ భావం సమాజం కూడా కాబట్టి ఇక అందులో గురు సంచారం, గురు దృష్టి, చంద్ర సంచారం, తన సొంత రాశి కూడా కాబట్టి సామాజిక ప్రతిష్ట ఈరోజు చాలా పెరుగుతుంది అనేది కూడా నోటీస్ చేయొచ్చు. ఇక ప్రతికూలకు వస్తే గనక మానసిక ఒత్తిడి, నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఇబ్బంది, ఈ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఈ విషయాలపై జాగ్రత్త అవసరం. ఇక పరిహారంగా గురునికి సంబంధించిన పరిహారాలు చేయడం లేదా గురుచరిత్ర పారాయణ చేయడం మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు ఆరులో చంద్ర సంచారం. ఇక ఉద్యోగంలో సానుకూలతలు, అనుకూలమైన వాతావరణం ఉంటుంది. శత్రువులపై విజయం సాధిస్తారు మరియు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక ప్రతికూలతల విషయానికి వస్తే గనక పని ఒత్తిడి పెరగడం వల్ల అలసటగా అనిపిస్తుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక పరిహారంగా చంద్రునికి సంబంధించిన మంత్రాలు జపించటం లేదా శివారాధన చేయడం శుభప్రదం. ఇక సింహరాశి. సింహరాశి నుంచి ఐదవ స్థానంలో పంచమంలో చంద్ర సంచారం. విద్యార్థులకి అయితే సానుకూలమైన అనుకూలమైన సమయం అనేది చెప్పచ్చు. సృజనాత్మక పనులలో ఎక్కువగా క్రియేటివిటీ పనుల్లో విజయం లభిస్తుంది. ఆయా రంగాలలో ఉన్నవారికి కూడా సంతానం నుండి శుభవార్తలు వినే అవకాశాలు కూడా గోచారంలో కనిపిస్తున్నాయి. ఇక ప్రతికూలతకైతే కనుక ప్రేమ వ్యవహారాలలో కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు. ఆర్థిక విషయాలలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి. ఇది పరిహారంగా సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదిత్య హృదయం పారాయణం చేయడం కూడా మంచిది. ఇక తదుపరి కన్యా రాశి.
కన్యారాశిని అనుసరించి చంద్రుడు చతుర్థంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. అయితే సానుకూలతలో అయితే గనక కుటుంబంలో శాంతి నెలకొంటుంది. భూమి ఆస్తి కొనుగోలుకి అనుకూలమైన సమయంగా ఉంది ఈరోజు. తల్లి ఆరోగ్యం కూడా కొద్దిపాటి మెరుగవుతుంది అనేది సూచిస్తుంది. ఇక ప్రతికూల విషయాలు అయితే కనుక ఇంట్లో చిన్న చిన్న వివాదాలు వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాలలో మాత్రం చాలా జాగ్రత్త అవసరం అనేది సూచించటం జరుగుతుంది. ఇక ఈ ప్రతికూల అనుకూలతలకి దుర్గాదేవిని పూజించటం లేదా లక్ష్మీదేవి స్తోత్రాలు పారాయణం చేయడం మంచిది. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో సంచరిస్తున్నాడు. సానుకూలతల విషయానికి వస్తే కనుక తోబుట్టువుల సహకారం అయితే ఈరోజు లభిస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. సమాచార రంగంలో ఉన్న వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి అనేది సూచించవచ్చు. ఇక ప్రతికూలతలకు వస్తే పనులలో జాప్యం జరగవచ్చు. తలపెట్టిన పనుల్లో కమ్యూనికేషన్ సమస్యల వల్ల ఇబ్బందులు కూడా కొద్దిపాటి పడవచ్చు అనేది సూచిస్తుంది. ఇక పరిహారంగా శుక్రుడికి సంబంధించిన పరిహారాలు ఆచరించడం లేదా తెల్లని వస్త్రాలు ధరించడం మంచిది ఈరోజు. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయంలో సంచరిస్తున్నాడు. సానుకూలతలకి అంటే ఆర్థికంగా మంచి ఫలితాలు లభిస్తాయి. గురుని దృష్టి ద్వితీయం మీద ఉన్నది. ద్వితీయంలోనే శుక్ర సంచారం కూడా మంచి అనుకూలతలై ఉంటాయి ఆర్థికంగా. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మంచి ఆహారం, మాట తీరులో అందరినీ ఆకట్టుకుంటాం అనేది ఈరోజు వీరికి సొంతం అవుతుంది. ప్రతికూలతలకు వస్తే కనుక పొదుపు విషయంలో జాగ్రత్త అవసరం. ఖర్చులు పెరగవచ్చు, కళ్ళు సమస్యలు రావచ్చు అనేది గోచారంలో సూచిస్తుంది. ఇంకా ఈ ప్రతికూలతలన్నిటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఆంజనేయ స్వామిని పూజించటం వలన శుభప్రదం ఉంటుంది అనేది చెప్పటం. ఇక ధనస్సు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి రాశిలోనే చంద్ర సంచారం. సానుకూలతలకు అనుకూలతలు చూస్తే గనక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఈరోజు వీరికి. శారీరకంగా మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. సమాజంలో గౌరవం లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక కొన్ని ప్రతికూలతలు అంటే గనక కొంచెం అహంకారం లేదా మొండితనం ప్రదర్శించే అవకాశం ఉంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. రాశిలోనే కుజుడు రవి కూడా సంచరించటం మూలంగా ఈ విధమైన ప్రతికూలతలు ఉంటాయి. దత్తాత్రేయ స్వామిని పూజించటం లేదా గురువుల ఆశీర్వాదం తీసుకోవడం ఈరోజు ఎంతైనా శ్రేయస్కరం. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఇక వ్యయస్థానం అంటే విదేశీయానం చేసే అవకాశాలు ఉంటాయి, రావచ్చు. ఖర్చులు పెరిగినప్పటికీ కూడా లాభాలు కూడా ఉంటాయి అనేది సూచించటం జరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇక ప్రతికూలతల విషయాలకు వస్తే కనుక అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవాలి. నిద్రలేమి సమస్యలు ఎదుర్కోవచ్చు ఈరోజు ఈ మకర రాశి వారికి. ఈ విధమైన అనుకూలతలు ప్రతికూలతలకి శివదేవుడిని పూజించటం లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించటం సర్వదా శ్రేష్టం వీరికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక కుంభరాశి. కుంభరాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఇక పదకొండవ స్థానం కుంభరాశికి స్నేహితుల నుండి సహకారం లభిస్తుంది. అంటే మంచి ఫలితాలకి ఆదాయం పెరుగుతుంది. వివిధ మార్గాల నుండి కూడా ధనం ఈరోజు అందుతుంది అనేది చెప్తుంది. కోరికలు ఈరోజు వీరికి నెరవేరుతాయి. ఎప్పటి నుండో నెరవేరని కోరికలు కూడా ఈరోజు నెరవేరుతాయి సంకల్పించుకుంటే అనేది సూచిస్తుంది. ఇక ప్రతికూలతలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆశించిన విధంగా ఫలితాలు రాకపోతే నిరాశ చెందుతారు ఎక్కువగా. పెద్దల సలహాలు పాటించటం మంచిది. కొద్దిపాటి మానసిక చింతని దూరంగా ఉంచండి. ఇక గణేశుని పూజించటం లేదా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించటం చాలా మంచిది ఈరోజు. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు దశమంలో చంద్ర సంచరిస్తున్నాడు. ఇక దశమంలో అంటే సానుకూలతలు, ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశాలు రావచ్చు. అధికారుల నుండి ప్రశంసలు అయితే పొందుతారు, ఈరోజు అందుకుంటారు. సామాజికంగా కూడా మంచి పేరు వస్తుంది అనేది ఈరోజు గ్రహానుకూలత ఉంది. ఇక ప్రతికూలత అంటే కనుక పని ఒత్తిడి కారణంగా కుటుంబానికి సమయం కేటాయించలేకపోవచ్చు ఈరోజు వీరు ఈ మీనరాశి వారు. తండ్రి ఆరోగ్యంపై కూడా కొద్దిపాటి శ్రద్ధ అవసరం ఈరోజు వీరికి అనేది చెప్పటం. ఇక ఈ విధమైన శుభాశుభ ఫలితాలకి విష్ణువుని పూజించటం మరియు పసుపు రంగు వస్త్రాలు ధరించటం ఈ మీనరాశి వారికి ఈరోజు చాలా శ్రేష్టం అని సూచించటం జరుగుతుంది. ఇక ఈ విషయాలన్నీ కూడా, ఈ ఫలితాలన్నీ కూడా సర్వసాధారణమైనవి. ఇవన్నీ కూడా ఇక వ్యక్తిగత జాతకంపై ఎక్కువగా ఆధారపడి జన్మ జాతకం నుండి చూసినప్పుడు కొద్దిపాటి మార్పులు సంభవిస్తాయి. ఇదే గ్రహచారం, ఇదే గ్రహస్థితి, దశలు అక్కడ గ్రహాలు దశలు జరుగుతుంటే కనుక యాక్యురేట్గా ఉంటాయి ఈ రిజల్ట్స్ అనేది చెప్పటం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. సర్వే జనో సుఖినో భవంతు. శుభం.